ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతో ప్రతిష్టాత్మకంగా రెండు వేల పదిహేనులో అప్పటి ఎన్డీఏ ప్రభుత్వం కార్య బేటీ బచావో బేటీ పఢావో కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
బర్న్ అవుతుంది జీ. బైక్ బా
దాన్ని ప్రతి సంవత్సరం బాలికలందరికీ కూడా అవేర్నెస్ క్రియేట్ చేస్తూ గర్ల్ చైల్డ్ ప్రొటెక్షన్ కోసం మనందరం సమాజాన్ని ఎడ్యుకేట్ చేస్తూ మన బాధ్యతగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అలాగే ప్రభుత్వం ఇస్తున్న ఫెసిలిటీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అందరికీ తెలియజెప్పి, అలాగే అత్యుత్తమ ప్రతిభ కనప కనబరిచిన గర్ల్స్ అందరికి కూడా క్యాష్ ప్రైజ్ ఇవ్వడం, అలాగే పూరెస్ట్ పూర్ ఎవరైతే గర్ల్ చైల్డ్ పేరెంట్స్ ఉన్నారో వాళ్ళకి ఒక కిట్ కూడా ఇవ్వడం జరిగింది.
ఆఫీస్ కూడా బా మరి కొంచెం తిప్పు బావ. అలా ఉంది.
లింగ వివక్ష ఎక్కువ అవుతున్న కొలది ఆడ ఆడపిల్లల సంఖ్య తగ్గినప్పుడు మనకి సమాజంలో ఆల్రెడీ జరుగుతున్న ఈ భ్రూణ హత్యలు, అలాగే అత్యాచారాలు ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. ఇవన్నీ మనకు తెలిసిందే. మనం ఈ లింగ వివక్ష లేకుండా ఈక్వాలిటీ మెయింటైన్ చేయడానికి కోసం ఎట్టి పరిస్థితుల్లో ఏదైతే గర్భస్రావం కానీ అలాగే గర్ల్ చైల్డ్ హత్యలు కానీ అలాంటివి జరగకుండా మనం ప్రొటెక్ట్ చేయాలి. ప్రభుత్వం కూడా ఉయ్యాలతో ఒక పథకం ప్రారంభించింది. దాంట్లో ఎవరైనా ఉంటే అక్కడ వేసిస్తే అక్కడున్న సంరక్షణ కేంద్రాలు తీసుకొని వారికి ఎవరికైతే పేరెంట్స్కి చైల్డ్ అడాప్షన్ కోసం అడుగుతున్నారో వారికి ఇవ్వడం జరుగుతుంది. అన్నీ చట్టబద్ధంగా జరుగుతాయి కనుక ఎక్కడ పడితే అక్కడ ముళ్ళ పొదల్లో వేసేయడం అలాంటి పరిస్థితి లేకుండా ఉండాలని అన్ని కార్యక్రమాలని చేపడుతూ ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారు, అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ చర్యలు తీసుకొని గర్ల్ చైల్డ్ని ప్రొటెక్ట్ చేయడానికి కోసం ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పేరెంట్స్ కానీ అలాగే గర్ల్ గర్ల్స్ కానీ ఐసిడిఎస్ డిపార్ట్మెంటు అందరికి కూడా నేను అభినందనలు తెలియజేసుకుంటూ నమస్కారం.